మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎండల తీవ్రత చాలా విపరీతంగా ఉన్నది కనుక మీ మీ పనుల్లో, జీవనోపాధిలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో మరి చాలా జాగ్రత్తగా మరి టైమింగ్స్ని గమనించుకుంటూ ఎండ తీవ్రతకి ఎటువంటి మరి ఇబ్బందులు లేకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథము 51వ అధ్యాయము 7వ వచనంలో 3వ లైన్ను చూద్దాము. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. మనుషుల్లో చేరి అపవాది దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న వారిపై నిందలు, అవమానాలు, తృణీకరణ, హేళన, అపహాస్యము, వాడి రకరకాల ప్లాన్లు చేస్తూ మనుషుల్ని యూజ్ చేసుకుంటూ నిన్ను అవమానపరుస్తున్నట్లయితే భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనము యేసుక్రీస్తు నామములో ఆయన విశ్వాస యాత్రలో మనము సాగిపోతూ ఉన్నప్పుడు మనకు ఎదురవుతున్నటువంటి అనేకమైనటువంటి దూషణ మాటలు, నిందిస్తారు, భయంకరమైన మాటలెల్లా, చెడ్డ మాటలెల్లా పలుకుతూ ఉంటారు. రకరకాలైనటువంటి భయంకరమైనటువంటి దూషణతో కూడినటువంటి మాటలు మన హృదయంలో గాయపరిచే విధముగా మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు దిగులు పడద్దు. దూషణ మాటలకు, వారు పెట్టు నిందలకు, మనుషుల్ని ఉపయోగించుకొని అపవాది నీ విశ్వాస యాత్రలో, నీ ఆధ్యాత్మిక జీవితంలో నిన్ను అనేక రకాలైన ఒడిదుడుకులకి మరి గురి చేస్తున్నట్లయితే, నిన్ను నిందిస్తున్నట్లయితే, నిన్ను అవమానపరుస్తున్నట్లయితే, నిన్ను దూషణ పాలు చేస్తున్నట్లయితే భయపడకు, దిగులు పడకు. ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, మనుషులు పెట్టు నిందకు భయపడకు, వారి దూషణ మాటలకు దిగులు పడవద్దు. దూషిస్తారండి. దేవుని యందు విశ్వాసం ఉంచి కరెక్ట్గా వాక్యానుసారంగా, ఆయన ఆజ్ఞానుసారంగా, ఆయన ఇష్టానుసారంగా మనం నడుస్తున్నప్పుడు మనల్ని నిందిస్తారు, దూషిస్తారు, అవమానిస్తారు, హేళన చేస్తారు, మనల్ని భయంకరమైనటువంటి శ్రమలకు లోన్ చేస్తూ ఉంటారు, ఆర్థికంగా కృంగదీయాలని చూస్తారు, పేరు పరంగా చెడ్డ పేరు తీసుకురావటానికి ట్రై చేస్తారు, చెడ్డ ప్రచారము చేస్తారు, విష ప్రయోగాలు చేస్తారు, షార్ట్ సర్క్యూట్స్ ఇస్తారు. సంఘాలలో అనేక రకాల వీలైనంత వరకు అపవాది వాడి ప్లాన్లన్నీ చేస్తూ ఉంటాడు. కానీ భయపడకు, దిగులు పడకు. ఈరోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానాన్ని మరి రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. కుటుంబాలలో నా తండ్రి వివాహాలు కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయండి అయ్యా. గర్భాలు లేని స్థితిని బట్టి నిందిస్తున్నారేమో, అవమానిస్తున్నారేమో అయ్యా, వారికి ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. చదువు లేదు, నువ్వు ఇంకా సెటిల్ అవ్వలేదు అంటూ ఎంతో మందిని యవ్వనస్తులను నిందిస్తున్నారేమో, దూషిస్తున్నారేమో, అట్టి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. సేవకులను మీరు జ్ఞాపకంలో, చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. భారతదేశాన్ని జ్ఞాపకంలో ఉంచుకోండి. వస్తున్న ఎలక్షన్స్ని మీరు నాయన అయ్యా మీ ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేయండి తండ్రి. ఎండ తీవ్రత ప్రజల మీద, వృద్ధుల మీద లేకుండా మీ కృప చూపించండి. నానా విధ రోగముల చేత బాధపడుచున్న బిడ్డలయ్యా, sugar, BP, thyroid, HIV, cancer, liver problems, వెన్నెముకల్లో నొప్పి, ప్రతి విధమైనటువంటి బలహీనతల నుంచి, రోగముల నుంచి ప్రజలకు విడుదల ప్రకటిస్తున్నాము యేసు నామములో తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం చుట్టూ కూడా నీ కంచె, నీ కాపుదల, నీ కృప, నీ క్షేమము, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, ఈ రోజు మ్యారేజెస్ చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి వారి యొక్క నాయన వివాహ జీవితంలో రాబో దినములంతా శుభకరమైన ఆనవాలు చూయించమని, క్షేమమును దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.